హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా మాకైతే వానలు అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా మడి నాటేకి కూడా వచ్చినారు కూలోళ్ళు అయితే ఎనిమిది మంది. ఇంకా పైరు బీకేది కూడా ఈరోజు అయిపోదు, చాలా కొడతలు అయితే ఉన్నాయి. 30 మంది అయితే ఆ 2 రోజులకైతే అయిపోతుంది. ఆ 2 రోజులు 3 రోజులు నాటాల్సిందే. ఇంకా ఈరోజు పొద్దున్నుంచి అయితే వానలు వస్తూనే ఉన్నాయి. ఇంకా వానలోనే పైరు నాటుతున్నారు. ఇంకా వాన ఎక్కువ అవుతుంది కాబట్టి తక్కువేం కాలేదు. ఇంకా నాటేది కూడా ఉంటుంది. ఇంకా మనకైతే పండుగ ఉంది ఏకాదశి అనేసి పండుగ లోపలే నాటిచ్చేద్దాం, మళ్ళీ అయితే కూలోళ్ళు రారు పండుగ అని. ఇంక ఈరోజు వానలోనే కానీ పైరు బీకుతున్నారనమాట. పైరు పీకేది అయిపోయినాక ఇంకా రేపటి నుంచి నాటాల. ఈరోజు అయితే పైరు పీకేది అయిపోతుందో కాదో, తక్కువ ఎనిమిది మందే కదా వచ్చిండేది. మేమైతే ఒక 12 మందిని పిలవన్నాము, కానీ కూలోళ్ళు అయితే చిక్కలేదనమాట. కూలోళ్ళు అయితే చిక్కలేదు. ఇంకా ఈరోజు వాన వస్తుంది అనేసి కొందరు అయితే ఇండ్ల కాడే ఉండేసినారు. ఇంకొందరు అయితే పైరు పీకేకి అయితే వచ్చినారు ఎనిమిది మంది. ఎనిమిది మందికి కూడా ఇంకా దోశ అయితే చేసినామన్నమాట మనము. మళ్ళీ ముద్ద అన్నము వాళ్ళకైతే ఇంకా కొంచెం కొబ్బరి చట్నీ, శనగిత్తనాల చట్నీ ఇట్లా అన్నీ చేసినాం అనమాట. కూలోళ్ళు కూడా ఇంట్లో ఏం చేసుకుంటే వాళ్ళకు కూడా అవే చేసినాము. ఇంకా గొర్రెల కాడికైతే ఫస్ట్ కూలోళ్ళకి పెట్టేసి మళ్ళీ గొర్రెల కాడికైతే వచ్చి మళ్ళీ పిల్లులు వేసి గొర్రెలు అయితే ఇడ్చాల. వానలు ఉన్నాయి కాబట్టి గొర్రెలు అయితే ఏం మేత తినవు అనమాట. ఇంకా ఎండ కాసేదాకా గొర్రెలు మేత తినవు, కొంచెం లేటుగానే లేపుదామనేసి మేమైతే ఊరికే ఉన్నాము. ఇంకా కూలోళ్ళు పైరు పీకేది అయితే 2 గంటల దాకా ఉంటుంది. ఇంకా 2 గంటల దాకా పైరు పీకితే గిన 300 అంట, నాటేదానికైతే 350 అంట. అంటే ఒక్కోసారి ఒక్కొక్క కూలి మాట్లాడుతున్నారు. మేమైతే ఒప్పిద్దాం అనుకున్నాము. ఒప్పితే గిన 12,000 15,000 అట్లా అవుతుంది అనుకుంటున్నా. ఇంకా ఒప్పించేదానికంటే కూలే మేలు అంటే ఇంకా ఏమీ డిసైడ్ చేసుకోలేదు. పైరు అయితే పీకుతున్నారనమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్.